Hi friends, welcome to siva travels. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కోటప్పకొండ గురించి తెలుసుకుందాం. కోటప్పకొండ మనకు పల్నాడు జిల్లాలోని నర్సరావుపేట మండలంలో ఉంది. మనం కోటప్పకొండకు చేరుకోవాలంటే ముందుగా నర్సరావుపేట బస్ స్టాండ్కు చేరుకోవాలి. అక్కడ నుండి మనకు కోటప్పకొండకు ఆటోలు ఉంటాయి మరియు ఆర్టీసీ బస్సులు పండగ రోజులు మాత్రమే ఎక్కువగా దొరుకుతాయి. ఇతర రోజుల్లో ఆటోలు మాత్రమే అందుబాటులో ఉంటాయి. కోటప్పకొండ 11 కిలోమీటర్లు మాత్రమే నర్సరావుపేట నుంచి. మనం కోటప్పకొండలో ఒకరోజు ఉండాలంటే కొండ కింద మనకు చాలా కుల సంఘ సత్రాలు ఉన్నాయి, లేదా కొండ దేవస్థానం గదులు కూడా ఉన్నవి. ఇప్పుడు మనం కోటప్పకొండకు చేరుకున్నాక ఒక సర్కిల్ వస్తుంది. ఒకవైపు వెళ్తే మెట్ల దారి వస్తుంది, ఇంకోవైపు వెళ్తే ఘాట్ రోడ్డు వస్తుంది. నేను మీకు మెట్ల దారి మరియు ఘాట్ రోడ్డు రెండు చూపిస్తాను. ముందుగా ఘాట్ రోడ్డు. మనం ఇప్పుడు ఘాట్ రోడ్డు గుండా వెళ్తూ స్థల పురాణం తెలుసుకుందాం. ఇప్పుడు ఘాట్ రోడ్ గుండా వెళ్తూ స్థల పురాణం తెలుసుకుందాం. దక్ష యజ్ఞాన్ని భగ్నం చేసిన తర్వాత మహాశివుడు చిన్న బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేస్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికూటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే పాత కోటప్పకొండగా పిలువబడుతుంది. కోటప్పకొండను ఏ వైపు నుంచి చూసినా మూడు శిఖరములుగా కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు.
ఇప్పుడు మెట్ల దారిన వెళ్తూ మెట్ల యొక్క హిస్టరీ తెలుసుకుందాం. త్రికోటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండకావూరు అనే గ్రామంలో సుందుడనే యాదవుడు తన భార్య కొందరితో కలిసి జీవించేవాడు. ఓ రోజు సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికోటేశ్వరుని దర్శించి సేవిస్తాడు. ఆ తర్వాత సుందుడు భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అని పేరు పెడతారు. ఆమె జన్మించిన తర్వాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుండి పరమశివుని పట్ల అత్యంత భక్తి కలిగి ఉంటుంది. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర స్వామి ఆలయంలో ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని పరీక్షించదలిచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్న పరమేశ్వరుని కొలిచేందుకు పాత కోటప్పకొండకు రావటం మానేది కాదు. గర్భంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడి గొల్లభామ ఓ రోజు పరమశివుని ఓ కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నానని నువ్వే కిందకు రావాలని కోరడంతో పరమశివుడు సరే అంటాడు. కానీ నువ్వు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడడంతో శివుడు అక్కడే జంగమదేవరగా శివలింగంగా మారిపోతాడు. ఆ ఆలయమే నేటి కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందుతుంది. పరమేశ్వరుని ఇప్పుడే మనం కొండ మీదకు చేరుకున్నాం. ఈ పండగ ఏర్పాట్లో భాగంగా దేవస్థానం వారు క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నారు. శీఘ్ర దర్శనం 200 రూపాయలు, అతి శీఘ్ర దర్శనం 100 రూపాయలుగా నిర్ణయించి ఉన్నారు. కొండ మీదకి వెళ్ళలేని వృద్ధులకు, వికలాంగులకు దేవస్థానం వారు లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు.
ఇప్పుడు దర్శనానికి వెళ్దాం పదండి.
ये च पृथिवीमनो ये अन्तरिक्षे ये दिविदेभ्यः सर्पेभ्यो नमः। ये दोरोचने दिवो ये वासोर्यस्य रश्मिषु येषामप्सु सदः कृतन्तेभ्यः सर्पेभ्यो नमः। या इषवो या तधानानाह्ये वा वनस्पति कूर्णो ये वा वटेषु चेरते तेभ्यः सर्पेभ्यो नमः। बहग्वै बह्वश्वायै बह्वजाविकायै बहुव्री।
ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకుని బయటికి రాగానే కొబ్బరికాయలు కొట్టేందుకు ఇక్కడ ప్లేస్ కలదు. కొబ్బరికాయలు కొట్టుకొని నా యొక్క దర్శనాన్ని కంప్లీట్. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నటువంటి త్రికూటాచలం, మొదటగా విష్ణు శిఖరం, నెక్స్ట్ రుద్ర శిఖరం. ఈ రుద్ర శిఖరం మీదే పాత కోటయ్య స్వామి వెలిసారు. మూడోదే బ్రహ్మశిఖరం. ఈ బ్రహ్మశిఖరం మీద ప్రస్తుతం భక్తులు దర్శించుకుంటున్నటువంటి క్రొత్త కోటేశ్వర స్వామి వెలిసిన క్షేత్రం. ఇప్పుడు పైన నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి వెళ్దాం. ఈ నాగేంద్ర స్వామి పుట్ట దగ్గరికి వెళ్తూ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా విందాం. ఈ కొండపై కాకులు వాలవు, ఎందుకో తెలుసా? ఇప్పుడు ఆ కథను కూడా విందాం. ఎప్పటిలాగే ఓ రోజు గొల్లభామ అమ్మవారు శివుని కోసం నైవేద్యం ఒక చల్లని కుండలో పెరుగును తీసుకొని వస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఈలోగా ఓ కాకి కొండపై వాలి పెరుగు నేలపాలు చేసింది. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు వృద్ధుని బ్రాహ్మణి రూపంలో పరమశివుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమిస్తాడు. అప్పటి నుండి కోటప్పకొండపై కాకులు వాలడం లేదని పురాణ కథనం. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులు వాలకపోవడం గమనించవచ్చు. నాగేంద్ర స్వామి దగ్గరికి వచ్చాము, దర్శించుకోండి అందరూ. ఇప్పుడు నాగేంద్ర స్వామి దేవస్థానం నుంచి మనకు పాత కోటయ్య స్వామి వెళ్ళటానికి దారి కలదు. ఈ దారిని కూడా చూపిస్తున్నాను, చూడండి అందరూ. నాగేంద్ర స్వామి దర్శనం అయిపోయిందండి. దర్శనం చేసుకొని ఇప్పుడే కొండ దిగుతున్నాం. పైనుంచి చూస్తే మనకి ఈ గుడి ప్రాంతం మొత్తం చూడవచ్చు.
దర్శనం కంప్లీట్ చేసుకొని గాలి గోపురం దగ్గర ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వచ్చానండి. ఈ శివలింగం దగ్గర అందరూ కూడా ఫొటోస్ దిగుతూ ఉంటారు. నేను కూడా ఫోటో దిగాను. వ్యూ అయితే చాలా బాగుంది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోగలరు. ఈ గుడేనండి గొల్లభామ గుడి. అమ్మవారు విగ్రహంగా మారిన ప్రదేశం చూసి దర్శించుకోగలరు. ఇక్కడ రోజు మధ్యాహ్నం నిత్యాన్నదానం చేస్తూ ఉంటారు. ఇదేనండి మన ప్రసాదం కౌంటర్. లడ్డు 15 రూపాయలు, అరిసె 15 రూపాయలు అండి. ఎవరైనా కావాలన్నా ప్రసాదం తీసుకోవచ్చు.
ఈ ఘాట్ రోడ్ మార్గంలో జూ పార్క్ మరియు పిల్లలు ఆడుకోవడానికి పార్క్ మరి టాయ్ ట్రైన్, బోటింగ్ కూడా కలదు. బోటింగ్ ప్రతి ఒక్కరికి 20 రూపాయలు, టాయ్ ట్రైన్ 20 రూపాయలు. ఇప్పుడు మీకోసం అందమైన డోమ్ షాట్స్ చూద్దాం.